Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇక్కడ మీరు చూస్తున్నారు బుక్ నంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. దయచేసి మా పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 58 ఓపెన్ చేసుకోండి. 58. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 58 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 58. అన్ని అక్షరాలకు ఛ, పెద్ద ఛ, ఒత్తి పలికే ఛ, ఛ ఒత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి, శబ్దాలు ఎలా వస్తాయి, ఈ విధమైనటువంటి విధానాలను మనం ఈ వీడియోలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా పెద్ద ఛ, అన్ని అక్షరాలకు గమనించండి, పెద్ద ఛ ఒత్తుగా ఉంది. ఇప్పుడు ఒక్కొక్కటి పలికినప్పుడు ఆ ఒత్తు వచ్చినప్పుడు ఛ ఒత్తును ఎలా పలకాలి? ఇప్పుడు ఉదాహరణకు కాకు చావొత్తుంది. కాకు చావొత్తు కాబట్టి క అంటే పైన ఉన్నటువంటి అక్షరాన్ని సగం చేసుకొని ఈ కింద ఒత్తును ఫుల్గా పలకాలి. చ, క ప్లస్ చ, క్చ, క్చ. అలాగే రెండవది పెద్ద కాకు చావత్తు, ఇది కూడా అంతే, క్చ క్చ, కొంచెం ఒత్తి పలకాలి. గాకు చావత్తు, గాకు చావత్తు, గ ప్లస్ చ, గ్చ గ్చ. అలాగే పెద్ద గాకు చావత్తు, ఇది కూడా అంతే, గ ప్లస్ చ, గ్చ గ్చ. అలాగే జ్ఞాకు చావత్తు, జ్ఞాకు చావత్తు, గ్నిచ గ్నిచ. అలాగే చాకు చావత్తు. ఇలా వచ్చినప్పుడు పూర్తిగా గట్టిగా పలికేస్తే చాలు. చాకు చావత్తు, ఛ ఛ. అది పెద్ద చాకు చావత్తు, ఛ ఛ. రెండు సేమ్ ఉన్నప్పుడు, పైన అక్షరము కింద అక్షరము సేమ్ ఉన్నప్పుడు గట్టిగా పలికితే చాలు. జాకు చావత్తు, జ జ ప్లస్ చ, జ జ. అలాగే పెద్ద ఝాకు చావత్తు, జ జ, జ ప్లస్ చ, జ. ఇనీకి చావత్తు, ఇన్ ఇన్ ప్లస్ చ, రెండు కలపాలి, ఇన్ ప్లస్ చ, ఇంచ ఇంచ. అది టాకు చావత్తు, టిచ టిచ. పెద్ద టాకు చావత్తు, టిచ టిచ.
డాకు చావత్తు డ్ఛ డ్ఛ. పెద్ద ఢాకు చావత్తు డ్ఛ ఢఛ. అణాకు చావత్తు ణచ ణచ ణచ. తాకు చావత్తు త్చ త్చ. పెద్ద తాకు చావత్తు త్చ త్చ. దాకు చావత్తు దిచ దిచ. పెద్ద ధాకు చావత్తు దిచ దిచ. నాకు చావత్తు నిచ నిచ. పాకు చావత్తు పుచ పుచ. ఫాకు చావత్తు ఫుచ ఫుచ. బాకు చావత్తు బుచ బుచ. పెద్ద భాకు చావత్తు బుచ బుచ. మాకు చావత్తు ముచ ముచ. యాకు చావత్తు యచ యచ. రాకు చావత్తు రిచ రిచ. లాకు చావత్తు లిచ లిచ. వాకు చావత్తు ఉచ ఉచ. షాకు చావత్తు శ్చ శ్చ. షాకు చావత్తు శ్చ శ్చ. సాకు చావత్తు శ్చ శ్చ. హాకు చావత్తు హచ హచ. లాకు చావత్తు లిచ లిచ. క్షాకు చావత్తు క్ష క్ష. రాకు చావత్తు బండి రాకు రిచ రిచ. సో ఇది విద్యార్థులు నేర్చుకోవాల్సినటువంటి పద్ధతి. శబ్దాలు ఎలా వస్తాయి విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియోను మళ్ళీ మళ్ళీ చూడండి, చూసి మీరు క్లారిటీగా పెద్ద చావత్తు వచ్చినప్పుడు ఏ విధంగా పలకాలి. ఓకేనా ఫ్రెండ్స్? క్ష క్ష గ గ జ్ఞ ఛ ఛ జ ఝ ఇఛ ట ఠ ఢ ఢ ణ త తుచ దుచ దుచ నిచ పచ ఫచ ముచ బుచ మిచ ఇచ రుచ ళచ వచ శ్చ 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 హచ ళచ క్ష క్ష రుచ. ఈ విధంగా ప్రాక్టీస్ చేయడం. కొన్ని నోరు తిప్పవు, తిరగలేం, చెప్పలేం కూడా. అర్థమైందా ఫ్రెండ్స్? అలాంటివి ప్రాక్టీస్ చేయంగా చేయంగా వస్తుంది, అదేం పెద్ద ఇష్యూ కాదు. ఇంకోటి ఏంటంటే ఇవి నేర్చుకునేంత వరకే, పదాలలో అన్నీ రావు. మనం పదాలు వాడేటప్పుడు కొన్ని మాత్రమే చావత్తుకు సంబంధించిన పదాలు మాత్రమే వస్తాయన్నమాట. అవన్నీ ముందు ముందు చూద్దాం. ఇప్పటి వరకు బాగా ఇలాగ ప్రాక్టీస్ చేయండి చాలు. ఓకేనా friends? I wish you all the best. Thank you very much. Bye.